హాయ్ అండి, నమస్తే. జొన్న రొట్టె అండి. నైటు జొన్నలు ఆడిచి పెట్టుకున్నాము. రోజు చపాతీ తినడం కంటే జొన్న రొట్టె బాగుంటుంది కదా అని 2 రోజుల నుంచి జొన్న రొట్టె చేసుకుంటున్నాము. జొన్న రొట్టెలు అండి, కొంచెము పచ్చిమిరపకాయ, ఎర్రగడ్డ కొట్టి మిక్సీ కొట్టి పచ్చిగా వేసుకోవచ్చండి. మొన్న ఉన్న పచ్చిమిరపకాయ వేసాము. ఒకసారి ఎండుమిరపకాయ, కొంచెం జీలకర్ర, కొంచెము ఎర్రగడ్డ వేసి మిక్సీ కొట్టి ఒక ముక్క ఇట్లా బాగా మనం క్లాత్ మీద తట్టుకోవాలి కదండి. క్లాత్ లేకపోయినా ఇట్లా టిష్యూ పేపర్ మంచిది ఉంటే టిష్యూ పేపర్ మీద అయినా తట్టుకొని ఇట్లా వేసుకోవచ్చండి. బాగా నీట్గా వస్తుంది. టిష్యూ పేపర్ మీద కూడా ఇట్లా తట్టుకొని రొట్టె వేసుకోవచ్చు. నైట్ పూట చపాతీ లేకుండా జొన్న రొట్టె చేసుకొని పప్పు కానీ ఏదైనా ఉన్నా దీంట్లోకి ఎర్రగారమైనా టమాటా పచ్చడైనా బాగుంటుందండి. టమాటా పచ్చడి కాంబినేషన్ బాగుంటుంది, ఎర్రగారం అయినా బాగుంటుంది. అందరూ ట్రై చేసి చూడండి, ఎట్లా ఉందో చెప్పండి, కామెంట్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. ఇదిగోండి, ఇలా వేసేసి పేపర్లో కండి నీట్గా వస్తుంది. పేపర్ చూడండి, ఎక్కడైనా కూడా ఏమీ అంటుకోలేదు, నీట్గా వస్తుంది. టిష్యూ పేపర్ మీద వేసుకోండి. కొంచెం వాటర్ చల్లైనా వేసుకోవచ్చు, లేదా వాటర్ లేకపోతే తెల్ల కొంచెం ఇట్లా ఆయిల్ అయినా మనం చపాతీ గిడుచుకున్నట్టు ఇట్లా చపాతీ గిడుచుకున్నట్టు కొంచెం లైట్గా ఆయిల్ అయినా వేసుకొని చేసుకోవచ్చు. లేదంటే కొంచెం వాటర్ ఇట్లా వాటర్ తీసుకొని వాటర్ అయినా ఇట్లా వేసుకోవచ్చు. ఇట్లా వేసుకొని వాటర్ అయినా వేసుకొని కాల్చుకోవచ్చు అండి. కాలినాక చపాతీ లాగా ఇట్లా వస్తుంది, చపాతీ లాగా జొన్న రొట్టి చూడండి, తుంచినా కూడా మెత్తగా బాగా ఎలా ఉందో ఎలా తినేసావు. మేమైతే ఇది పండుమిరపకాయ పచ్చడి పెట్టాము. ఈ పండుమిరపకాయ పచ్చడి కొంచెం వేసుకొని దీంట్లో వేసుకొని దీన్ని అద్దుకొని పండుమిరపకాయ పచ్చడి అయినా చాలా బాగుంటుంది. బాగా తినేసేయచ్చండి.